అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా లేదా? మా ఊర్లో అయితే నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతూనే ఉంది టూ డేస్ నుంచి. ఫుల్గా వర్షం పడుతున్న కౌసర్ని అయితే ఎస్టర్డే స్కూల్కి పంపించాను. ఇంట్లో ఉన్నప్పటి నుంచి అక్క తమ్ముళ్ళు కొట్టుకోవడం తప్పితే ఇంకేముండదు, ఎందుకులే తలనొప్పి అని అయితే స్కూల్కి పంపించాను. ఇంత ఫుల్గా వర్షం పడుతుంది, నేను స్కూల్కి వెళ్ళను, స్కూల్ మునిగిపోయిందేమో అంటుంది. ఏమి మునిగిపోతులేం, ఇది పెద్ద స్కూలు, వెళ్ళు అని రెడీ చేసి అయితే పంపించాను. తన గుడ్ లక్ ఏంటంటే వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి కలెక్టర్ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, స్కూల్ క్లోజ్ చేస్తున్నాంలేండి తీసుకెళ్ళండి అన్నారంట. ఇంకా కౌసర్ హ్యాపీనెస్కి అయితే హద్దులు లేవు. మంచిగా బట్టలు వాషింగ్ మిషన్లో అయితే డ్రై అయిపోయాయి. అయినా డాబా పైకి వెళ్ళాను ఆరడానికి. సడన్గా వన్ అవర్ తర్వాత ఇంత పెద్ద వర్షం పడి చూడండి బట్టలు ఎలా తడిసిపోయాయో. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. గాలికి ఆరబెట్టిన బట్టలు ఉన్నాయా ఎగిరిపోయాయని చూడ్డానికి వచ్చాను. మా ఇంటి పక్కన ఉన్న అరటికాయ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. సరే, మీ ఊర్లో వర్షం పడుతుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఆ ఊర్లో గ్యార్మీ జెండా పండుగ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో చూడలేదు అనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని.